హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో జీకే కాన్సెప్ట్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్గా మనము ప్రసిద్ధ జలపాతాలు, మరి డిఎస్సికి చాలా చాలా ఇంపార్టెంట్. మరి వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. థియరీ కాన్సెప్ట్ కాబట్టి మీకు పీడిఎఫ్ రూపంలో ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాము. ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ప్రసిద్ధ జలపాతాలు, మరి ఈ కాన్సెప్ట్ గురించి భారతదేశంలోని ప్రసిద్ధ జలపాతాలు ఏంటి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ జలపాతాలు ఏంటి, మరి మెయిన్గా ఉండేటువంటి ఈ జలపాతాల గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే ముందు ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. డైలీ త్రీ సబ్జెక్ట్స్, ప్రతిరోజు మూడు సబ్జెక్టులను బేస్ చేసుకొని మీకు ఆ షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, అలా ఒక షెడ్యూల్ వైజ్గా ఉంటుంది. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఎస్జిటి ఆల్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని మీకు ఎయిటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇన్ కేస్ మీరు వీడియో తర్వాత అబ్జర్వ్ చేస్తున్నా కానీ అప్పుడు కూడా ఒక బ్యాచ్ అయితే ఉంటుంది. అప్పుడైనా మీరు నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫస్ట్ ప్రసిద్ధ జలపాతాలను బేస్ చేసుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతారో చూద్దాం, తర్వాత కంటెంట్ చూద్దాం. ఇక్కడ చూడండి, త్రీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. మరి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన జలపాతాన్ని గుర్తించండి అంటాడు. ఇక్కడ ప్రపంచంలోనే కాదు, భారతదేశాన్ని బేస్ చేసుకుని కూడా మీరు హైలైట్ చేసుకోవాలి. మన దేశంలో, I mean భారతదేశంలో ఎత్తైన జలపాతాన్ని గుర్తించండి అంటాడు, లేదా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన జలపాతాన్ని గుర్తించండి అంటాడు. ఒక జలపాతం పేరే కాదు, అక్కడ ఇచ్చినటువంటి నది కూడా, అంటే ఏ నదీ ప్రవాహంలో ఉంది అంటే అక్కడ నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడ మీరు ఎలాగైనా హైలైట్ చేసుకోవాలి, ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. మరి కంటెంట్లోకి వెళ్దాం. ఇక్కడ ఏంజల్ జలపాతము అంటున్నాం. మరి ఏంజల్ జలపాతము అంటేనే మనకు ఏ నది గుర్తు రావాలి? ఒరినాకో అనేటువంటి నది గుర్తు రావాలి. సో దేశం వచ్చేసరికి వెనుజులా. వెనుజులా దక్షిణ అమెరికా. దక్షిణ అమెరికా అంటే మనకు ఖండాలం బేస్ చేసుకొని దక్షిణ అమెరికా అని చెప్పుకోవచ్చు. వెనుజులా దేశంలో మరి దీన్ని ఇదే మనకు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన జలపాతంగా మనం ఇక్కడ చెప్పుకుంటాం. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడగచ్చు అంటే ప్రపంచంలోనే ఎత్తైన జలపాతాన్ని గుర్తించండి అని అడగచ్చు, లేదా ప్రపంచంలోనే ఎత్తైన జలపాతమైనటువంటి ఏంజల్ జలపాతము ఏ నదీ ప్రవాహంలో ఉంది అంటాడు. ఏ నది ప్రవాహంలో ఉంది అంటాడు. లేదా లేదా ప్రపంచంలోనే ఎత్తైన జలపాతమైనటువంటి ఏంజల్ ఏ దేశంలో కలదు అంటాడు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఇచ్చినా చెప్పేసేటట్టు ఉండాలి. ఏంజల్ అంటేనే మనకు ఒరినాకో అనేటువంటి నది హైలైట్ కావాలి, వెనిజులా అనేటువంటి దేశం హైలైట్ కావాలి. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్గా మనకు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన జలపాతంగా మనకి ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఏంజల్ ఒరినాకో హైలైట్ చేసుకోండి. ఏంజల్ ఒరినాకో ప్రపంచంలోనే ఎత్తైన జలపాతం. నెక్స్ట్ వెడల్పు పరంగా మనం అబ్జర్వ్ చేసామనుకోండి, అత్యంత వెడల్పైన జలపాతం ఇదే మనకు అతిపెద్ద జలపాతంగా చెప్పుకుంటాం. అదే ఏంజల్ అయితేనేమో ఎత్తైన జలపాతము, అదే నయాగరా జలపాతం అయితేనేమో అతి పెద్ద జలపాతము, అత్యంత వెడల్పైన జలపాతంగా మనం దీన్ని చెప్పుకుంటాం అన్నమాట. ఇది మనకు దక్షిణ అమెరికాలో కలదు. మరి ఏ నది ప్ర ప్రవాహంలో కలదు అంటే ఒంటారియో. ఏ నదీ ప్రవాహంలో ఉంది? ఒంటారియో. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. అత్యంత వెడల్పైన జలపాతాన్ని గుర్తించండి అంటాడు. ప్రపంచంలో అతిపెద్ద జలపాతాన్ని గుర్తించండి అంటాడు. మనకు ఆన్సర్ ఏమవుతుంది? నయాగరా జలపాతము. లేదా ప్రపంచంలో అత్యంత వెడల్పైన నయాగరా జలపాతము ఈ నదీ ప్రవాహంలో ఉంది అంటాడు. ఏ నదీ ప్రవాహంలో ఉంది? ఒంటారియో. హైలైట్ చేసుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ విక్టోరియా జలపాతాన్ని గురించి మనం అబ్జర్వ్ చేస్తే, మరి విక్టోరియా జలపాతము ఏ ఖండంలో కలదు అంటే ఆఫ్రికా ఖండంలో కలదు. ఆఫ్రికా ఖండంలో కలదు. మరి నది వచ్చేసరికి జాంబేజీ. జాంబేజీ అంటే ఇక్కడ మనము జాంబియా జింబాబ్వేల మధ్య ఉన్నటువంటి జలపాతం ఏంటి అంటే విక్టోరియా జలపాతంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో విక్టోరియా జలపాతము ఏ నదీ ప్రవాహంలో ఉంది అంటే జాంబేజీ నదీ ప్రవాహంలో ఉంది అనేది మీరు హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఫస్ట్ త్రీ పాయింట్స్ని బేస్ చేసుకొని అబ్జర్వ్ చేస్తే ఏంజల్ అంటేనే మనకు ప్రపంచంలోని అత్యంత జల అత్యంత ఎత్తైన జలపాతం హైలైట్ కావాలి. నయాగరా అంటేనే అత్యంత వెడల్పైన జలపాతము లేదా అతిపెద్ద జలపాతము అనేది హైలైట్ చేసుకోవాలి. విక్టోరియా అంటేనే విక్టోరియా అంటేనే ఆఫ్రికా ఖండంలో ఉంది. బట్ ఏ ఏ దేశాల మధ్య ఏ ఏ దేశాల మధ్య ఉంది అంటే జాంబియా మరియు జింబాబ్వేల మధ్య. అదేవిధంగా నదులు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ భారతదేశంలో కన్నా భారతదేశం గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే ముందు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ చూద్దాము, తర్వాత భారతదేశము అబ్జర్వ్ చేద్దాము.
ఇక్కడ భారతదేశం గురించి ఒక పాయింట్ ఇచ్చారు చూడండి, అబ్జర్వ్ చేస్తే కుంచికల్ జలపాతము చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఫ్రెండ్స్. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్, ఎందుకంటే భారతదేశం పరంగా కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. మన దేశంలో ఎత్తైన జలపాతము అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో భారతదేశంలోని భారతదేశంలోని ఎత్తైన జలపాతాన్ని గుర్తించండి అంటాడు. భారతదేశంలోని ఎత్తైన జలపాతాన్ని గుర్తించండి అంటేనే మనకు ఆన్సర్ ఏమవుతుంది? కుంచికల్ జలపాతము. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. షిమోగా జిల్లా కర్ణాటక, కర్ణాటకలో. మరి ఏ నదీ పరివాహంలో కలదు? వారాహి నది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. భారతదేశంలోని ఎత్తైన జలపాతమైనటువంటి కుంచికల్ జలపాతము ఈ క్రింది ఏ నదీ ప్రవాహంలో ఉంది అంటాడు. ఈ క్రింది ఏ నదీ ప్రవాహంలో ఉంది అంటాడు. సో ఆన్సర్ ఏమవుతుంది? వారాహి నది. ఇందాక చెప్పినటువంటి పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. ప్రపంచంలోనే ఎత్తైన జలపాతం అయితేనేమో ఏంజల్ జలపాతము అని చెప్పాను. మన దేశంలో ఎత్తైన జలపాతము అంటేనేమో కుంచికల్ జలపాతము. మరి ఏంజల్ జలపాతము ఏ నదీ పరివ ప్రవాహంలో కలదు అంటే ఒరినాకు అని చెప్పాను. అదే కుంచికల్ జలపాతము ఏ నదీ ప్రవాహంలో ఉంది అంటే వారాహి నది. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ గురించి చెప్దాము, తర్వాత భారతదేశం గురించి కూడా అబ్జర్వ్ చేద్దాము. మరి వాటర్ ఫాల్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ తలకోన జలపాతము. తలకోన జలపాతము మన ఇందాక కూడా మీకు చెప్పాను, ఓకేనా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ బేస్ చేసుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతాడంటే ఏదైనా ఒక జలపాతం ఇచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో కలదు అంటాడు, ఏ జిల్లాలో కలదు అంటాడు. అలాగే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఇక్కడ మనము తిరుపతి జిల్లాల గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే తలకోన జలపాతము, ఉబ్బలమడుగు జలపాతము, కైలాసకోన జలపాతము, కపిలతీర్థ జలపాతము ఇవన్నీ మనకు ఏ జిల్లాలో కలవు అంటే తిరుపతి జిల్లాలో కలవు. అత్యంత ఎత్తైనది ఆంధ్రప్రదేశ్లో ఎత్తైనదిగా మనం దేన్ని చెప్పుకుంటున్నాము అంటే కపిల తీర్థం జలపాతము. ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సినటువంటి ఒక ఇంపార్టెంట్ పాయింట్గా కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు తలకోన జలపాతము హైలైట్ చేసుకోవాలి, ఉబ్బలమడుగు జలపాతము, కైలాసకోన జలపాతము, కపిల తీర్థ జలపాతము ఇవన్నీ మనకు ఏ జిల్లాలో ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్లో తిరుపతి జిల్లాలో ఉన్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ రంపచోడవరం జలపాతము ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో కలదు అంటాడు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. రంపచోడవరం జలపాతము ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో కలదు అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో కలదు. ఏ జిల్లా? అల్లూరి సీతారాం. చోడవరము అంటేనే అల్లూరి సీతారామరాజు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ భైరవకోన జలపాతము, నెమిలిగుండ్ల జలపాతము, చంపావతి జలపాతము ఈ మూడు మనకు ప్రకాశం జిల్లాలో కలవు. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. భైరవకోన జలపాతము చాలా చాలా important, exam point of view అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. భైరవకోన జలపాతము అంటేనే ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో కలదు? ప్రకాశం జిల్లాలో కలదు. నెమిలిగుండ్ల జలపాతము ప్రకాశం జిల్లాలో కలదు. చంపావతి జలపాతము చంపావతి జలపాతము ఏ జిల్లా? ప్రకాశం జిల్లాలో కలదు.
నెక్స్ట్ ఎత్తిపోతుల జలపాతము హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎత్తిపోతుల జలపాతము అంటేనే మనకు పల్నాడు జిల్లా అనేది హైలైట్ చేసుకోవాలి. ఎత్తిపోతల ఎత్తిపోతల జలపాతము అంటేనే పల్నాడు, పల్నాడు జిల్లా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పెంచలకోన జలపాతము అంటే నెల్లూరు జిల్లా. పెంచలకోన జలపాతము అంటేనే మనకు నెల్లూరు జిల్లా అనేది హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ చిత్తూరు జిల్లాలో మనకు పలమనేరు కళ్యాణ్ దేవ్ జలపాతము, కిగాల్ జలపాతము, గంగన్న శిరస్సు జలపాతము ఇవన్నీ మనకు ఏ జిల్లాలో కలదు అంటే చిత్తూరు జిల్లాలో కలదు, హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో గల జలపాతాన్ని గుర్తించండి అంటాడు. ఆంధ్ర ఒడిస్సా సరిహద్దుల్లో గల జలపాతము అంటేనే మనకు డుడుమా జలపాతము అనేది హైలైట్ చేసుకోవాలి. ఏ జలపాతము? డుడుమా జలపాతము. మరి విశాఖపట్నం జిల్లాలో గల జలపాతం ఏంటి అంటే మనకి ఇక్కడ రణజిల్లెడ జలపాతము. ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ప్రతి question exam point of view ఎలా అడిగినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. మరి ఆంధ్రప్రదేశ్ గురించి మెయిన్గా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఎత్తిపోతల జలపాతము అంటేనే మనకు పల్నాడు జిల్లా హైలైట్ కావాలి, పల్నాడు జిల్లా. నెక్స్ట్ చంపావతి జలపాతము అంటేనే ప్రకాశం జిల్లా హైలైట్ కావాలి. భైరవకోన జలపాతము అంటేనే ప్రకాశం జిల్లా హైలైట్ కావాలి. కైలాస్ కోన కైలాస్ కోన జలపాతము అంటేనే తిరుపతి జిల్లా హైలైట్ చేసుకోవాలి. తలకోన జలపాతము చాలా చాలా ఇంపార్టెంట్. తలకోన జలపాతము అంటేనే మనకు తిరుపతి జిల్లా హైలైట్ చేసుకోవాలి. కపిల తీర్థం జలపాతము చాలా ఇంపార్టెంట్. కపిల తీర్థం జలపాతము అంటేనే మనకు తిరుపతి జిల్లా హైలైట్ చేసుకోవాలి. ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో గల జలపాతము అంటేనే మనకు డుడుమా జలపాతము అనేది హైలైట్ చేసుకోవాలి. ఇలా క్వశ్చన్ ఎన్ని విధాలుగా అడిగినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఇవి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రసిద్ధ జలపాతాలు. నెక్స్ట్ తెలంగాణ పరంగా మనం కొన్ని అబ్జర్వ్ చేస్తే, మరి తెలంగాణ పరంగా అబ్జర్వ్ చేస్తే బోగతా జలపాతము, బోగతా జలపాతము ఇక్కడ ములుగు జిల్లా. నెక్స్ట్ గాయత్రి జలపాతము ఆదిలాబాద్, కుంతల జలపాతము ఆదిలాబాద్, పొచ్చెల జలపాతము నిర్మల్, మల్లెల తీర్థం జలపాతము నాగర్ కర్నూలు, సిర్నపల్లి జలపాతము నిజామాబాద్ జిల్లా. ఇదే మనకు తెలంగాణ నయాగరా వాటర్ ఫాల్స్ అని మనకు చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ తెలంగాణ నయాగరా వాటర్ ఫాల్స్గా పేరొందినటువంటి జలపాతాన్ని గుర్తించండి అంటాడు. హైలైట్ చేసుకోవాలి, ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలాగైనా వచ్చు అనమాట. తెలంగాణ నయాగరా వాటర్ ఫాల్స్ అనే పేరు గల జలపాతము అంటేనే సిర్నపల్లి జలపాతము. అదే మనకు నయాగరా ఆఫ్ ఇండియా అని పేరుగాంచినటువంటి జలపాతాన్ని గుర్తించండి అంటాడు. నయాగరా ఆఫ్ ఇండియా అని దేని పిలుస్తాము అంటే చిత్రకూట జలపాతము. ఈ పాయింట్ కూడా హైలైట్ చేసుకోవాలి. నయాగరా జలపాతము అంటేనే మీకు ఆల్రెడీ ప్రపంచం పరంగా చెప్పాను. ప్రపంచంలో నయాగరా అంటేనే అత్యంత వెడల్పైన జలపాతము అని చెప్పాను. అతిపెద్ద జలపాతం ఏంటి అన్నా కానీ మీకు నయాగరా అని చెప్పాను. మరి భారతదేశానికి దానికి లింకు చేసామనుకోండి, భారతదేశానికి లింకు చేస్తే నయాగరా ఆఫ్ ఇండియాగా పిలువబడేది చిత్రకూట జలపాతము. ఏ జలపాతము? చిత్రకూట జలపాతము. అదే తెలంగాణ నయాగరా ఆఫ్ వాటర్ ఫాల్స్గా పేరు పొందినటువంటి జలపాతం ఏంటి అంటే సిర్నపల్లి జలపాతము. ఈ పాయింట్స్ కూడా హైలైట్ చేసుకోండి. ఇప్పుడు భారతదేశం గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మరి భారతదేశం గురించి అబ్జర్వ్ చేస్తే ఇందాక మీకు ఒక పాయింట్ చెప్పాను, ఫస్ట్లోనే చెప్పాను. ఏంటి? భారతదేశంలో ఎత్తైన జలపాతము అని చెప్పాను. మీకు హైలైట్ చేసుకున్నారో చేసుకోలేదో ఫస్ట్ స్లైడ్లోనే చాలా స్పష్టంగా చెప్పాను. భారతదేశంలో అతి ఎత్తైన జలపాతము అంటేనే కుంచికల్ జలపాతము అని చెప్పాను. చాలా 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 ఇంపార్టెంట్. మరి కుంచికల్ జలపాతము ఏ నదీ ప్రవాహంలో ఉంది? ఏ నదీ ప్రవాహంలో ఉంది అంటే వారాహి నది అని కూడా చెప్పాను. ఆ పాయింట్స్ హైలైట్ చేసుకో. మరి మన దేశంలో ఎత్తైనది అంటే మనకు కుంచికల్ జలపాతము అని చెప్పాము. మరి రెండవ ఎత్తైన దాని పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఏంటి అంటే బరాహిపాని జలపాతము. బరేహిపాని జలపాతము అంటే ఇక్కడ మనకు మన దేశంలో రెండవ ఎత్తైన జలపాతంగా మనం దేన్ని చెప్పుకుంటాము అంటే బరేహిపాని జలపాతము. అది అత్యంత ఎత్తైన జలపాతము. మన దేశంలో ఎత్తైన జలపాతము అంటే మనం ఏం చెప్పుకోవాలి? కుంచికల్ జలపాతము. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. మరి కుంచికల్ జలపాతము అంటే ఏ నది ప్రవాహం హైలైట్ చేసుకోవాలి? వారాహి నది హైలైట్ చేసుకోవాలి. అదే బరేహిపాని జలపాతము అంటేనే మనకు బుధబలంగ నది అనేటువంటిది హైలైట్ చేసుకోవాలి. ఏంటి? బుధబలంగ నది. నెక్స్ట్ ఒరిస్సాలో కలదు, ఒరిస్సా రాష్ట్రంలో. నెక్స్ట్ తోసేఘర్ జలపాతము అంటే మనకు మహారాష్ట్ర. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తోసేఘర్ జలపాతము ఈ క్రింది ఏ రాష్ట్రంలో కలదు అంటాడు. ఏ రాష్ట్రంలో కలదు అంటాడు. ఏ రాష్ట్రంలో కలదు? మహారాష్ట్ర. మహారాష్ట్ర. లేదా ఏ ప్రాంతంలో కలదు అంటాడు? మహారాష్ట్ర. దూద్ సాగర్ జలపాతము కర్ణాటక. దూద్ సాగర్ జలపాతము ఏంటి? కర్ణాటక. తలయ్యార్ జలపాతము, తలయ్యార్ జలపాతము తమిళనాడు. నెక్స్ట్ బర్కనా జలపాతము కర్ణాటక. జోగ్ జలపాతము కర్ణాటక శరావతి నదిపై ఉంది. అంటే ఇక్కడ జోగ్ జలపాతము ఈ క్రింది ఏ నదీ పరివాహ ప్రాంతంపై కలదు లేదా ఏ నదిపై కలదు అంటాడు. ఏ నదిపై కలదు అంటే శరావతి నదిపై కలదు. కర్ణాటకలోని శరావతి నదిపై గల జలపాతాన్ని గుర్తించండి అంటాడు. ఏ జలపాతము? జోగ్ జలపాతము. క్వశ్చను రివర్స్లో అడిగినా డైరెక్ట్గా అడిగినా మీరు ఆన్సర్ చెప్పే విధంగా ఉండాలి. నెక్స్ట్ బోరాండ జలపాతము. బోరాండ జలపాతము అంటే ఒడిస్సా హైలైట్ చేసుకోవాలి. హెబ్బే జలపాతము కర్ణాటక. పయని జలపాతము హిమాచల్ ప్రదేశ్. బహుతి జలపాతము మధ్యప్రదేశ్. చాలా చాలా ఇంపార్టెంట్ బహుతి జలపాతము. ఓకేనా? ఈ క్రింది ఈ క్రింది ఏ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో బహుతి జలపాతం కలదు అంటాడు. ఓకేనా? ఏ రాష్ట్రంలో బహుతి జలపాతం కలదు అంటే మనకు మధ్యప్రదేశ్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం దీన్ని చెప్పుకోవచ్చు అన్నమాట.
నెక్స్ట్ కలిహట్టి జలపాతము కర్ణాటక హైలైట్ చేసుకోండి. శివసముద్రం జలపాతము కర్ణాటక, కావేరీ నది. నదులు ఇచ్చినప్పుడు మాత్రం చాలా చాలా హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. కపిలధార జలపాతము ఈ క్రింది ఏ నది ఒడ్డున ఏ నదిపై కలదు అంటాడు. కపిలధార జలపాతము అంటేనే మనకు నర్మదా నదిపై కలదు. నర్మదా నది, నర్మదా నది. శివసముద్రము అయితేనేమో కావేరీ నది, కావేరీ నది. సో నదులు ఇచ్చినప్పుడు మాత్రము మోస్ట్ ఇంపార్టెంట్ హైలైట్ చేసుకోండి. స్పీట్ జలపాతము మేఘాలయ, ముత్యాలమడుగు జలపాతము కర్ణాటక, కపిలధార జలపాతము మధ్యప్రదేశ్. ఏ నదిపై కలదు? నర్మదా నదిపై కలదు. నెక్స్ట్ ధువంధార జలపాతము మధ్యప్రదేశ్ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మార్బుల్ జలపాతము, మార్బుల్ జలపాతము జబల్పూర్ జిల్లా మధ్యప్రదేశ్లోని. నెక్స్ట్ సంగస్రధార జలపాతము మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ అంటే ఇక్కడ మధ్యప్రదేశ్లోని నర్మదా నదిపై గల జలపాతము అంటేనే మనకు కపిలధార జలపాతము అనేది మాత్రము హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ కుంతల జలపాతము తెలంగాణ కడెం నదిపై కలదు. తెలంగాణ కడెం నదిపై కలదు కుంతల జలపాతము హైలైట్ చేసుకోండి. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఇందాక మీకు తెలంగాణ గురించి చెప్పేటప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పాను. ఏంటి? కుంతల జలపాతము అంటేనే మనకు కడెం నదిపై ఆదిలాబాద్లో కలదు అని చెప్పాను. ఇందాక మీకు తెలంగాణ గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటప్పుడు కూడా చెప్పాను అనమాట. కుంతల జలపాతము అంటేనే తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలో ఏ నదిపై ఏ నదిపై కడెం నది నది కడెం నదిపై కలదు. ఏ జలపాతము? కుంతల జలపాతము. నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే నయాగరా ఆఫ్ ఇండియాగా పిలువబడేటువంటి జలపాతాన్ని గుర్తించండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. నయాగరా ఆఫ్ ఇండియాగా పిలువబడేటువంటి జలపాతము అంటేనే మనకు చిత్రకూట జలపాతము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగచ్చు. చిత్రకూట జలపాతము ఈ క్రింది ఏ నదిపై కలదు అంటాడు. చిత్రకూట జలపాతము ఈ క్రింది ఏ నదిపై కలదు అంటే ఇంద్రావతి. హైలైట్ చేసుకోవాలి. ఛత్తీస్గఢ్లోని ఇంద్రావతి నదిపై గల జలపాతము అంటేనే మనకు చిత్రకూట జలపాతము. దానికి గల పేరేంటి అంటే Niagara of India, Niagara of ఇండియాగా పిలువబడేటువంటి జలపాతం అన్నమాట. నెక్స్ట్ క్యూటీ జలపాతము. సో క్యూటీ జలపాతము అంటేనే మనకు మధ్యప్రదేశ్ హైలైట్ కావాలి. ఏ నదిపై ఉంది అంటే మహానా నదిపై ఉంది. ఏ నది? మహానా నది. తీరత్ తీరత్గఢ్ జలపాతము బగాబగర్ బగాబహర్ నదిపై గలదు. సారీ ముగాబహర్ నదిపై కలదు ఛత్తీస్గఢ్. నెక్స్ట్ బుండ్ల జలపాతము అంటేనే మనకు బుండ్ల నదిపై గలదు. ఎక్కడ అంటే హిమాచల్ ప్రదేశ్. నెక్స్ట్ చూలియా జలపాతము రాజస్థాన్లోని చంపల్ నదిపై కలదు. ఏ నదిపై? చంబల్ నదిపై కలదు. హైలైట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ హుద్రి జలపాతము చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్గా మనం దీన్ని చెప్పుకోవచ్చు. హుద్రు జలపాతము అంటేనే మనకు సువర్ణరేఖ నదిపై కలదు. ఈ క్రింది ఈ క్రింది ఏ జలపాతము సువర్ణ నదిపై కలదు అంటే హుద్రు జలపాతము లేదా హుద్రు జలపాతము ఈ క్రింది ఏ నదిపై కలదు అంటే ఏ నది? సువర్ణరేఖ. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. అదేవిధంగా దాసం జలపాతం కూడా సువర్ణ నదిపై ఉంది ఫ్రెండ్స్, ఇది కూడా హైలైట్ చేసుకోండి. ఓకేనా? సువర్ణ నదిపై ఉండేటువంటి జలపాతాలు ఏంటి? హుంద్రు జలపాతము, అదేవిధంగా దాసం జలపాతము. ఈ రెండు జలపాతాలు హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ లోతు జలపాతము అంటే మనకు బుధ నదిపై కలదు. నెక్స్ట్ నెక్స్ట్ పరరువి జలపాతము అంటే కేరళ, కూనే జలపాతము అంటే మహారాష్ట్ర. నెక్స్ట్ నోకాలికాయి జలపాతము అంటే మేఘాలయ, ఎలిఫెంట్ జలపాతము అంటే మేఘాలయ, ఖాందధర్ జలపాతము అంటే ఒడిస్సా, బిర్త్రి జలపాతము అంటే ఉత్తరాఖండ్, వాసుధార జలపాతము అంటే ఉత్తరాఖండ్. ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సినవి చాలా చాలా ఉన్నాయి. ఒక్కసారి మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి, ఒక్కసారి హైలైట్ చేసుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైనా అడగచ్చు ఫ్రెండ్స్. చిత్రకూట జలపాతము చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఏ నదిపై కలదు? ఇంద్రావతి నదిపై కలదు. నయాగరా ఆఫ్ ఇండియాగా పిలువబడేటువంటి జలపాతం కూడా ఏంటి? చిత్రకూట జలపాతము. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. జార్ఖండ్లోని సువర్ణ నదిపై కల జలపాతాలు అంటేనే మనకు ఏమేం జలపాతాలు గుర్తు రావాలి? హుంద్రు జలపాతము, దాసం జలపాతము, ఈ రెండు హైలైట్ చేసుకోండి. సో ఎలా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ అవ్వండి. ఇది మరి ఈ జలపాతాల గురించి మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ పాయింట్స్.